అందరికీ నమస్తే. ఈరోజు వేదమంత్రము ఓం సత్వం నో అగ్నే అవమో భవోతి నేదిష్టో అస్యావుససౌ పుష్ట్యౌ అవయక్ష్వనో వరుణం రరానో వీహి మృళీకం సుహవో నయేధి. ఈ వేదమంత్రము ఋగ్వేదము యజుర్వేదములో ఉన్నది. భావార్థము: ఓ అగ్ని, పరమేశ్వరునికి అగ్ని అనే నామం ఉన్నది. అంటే ఇక్కడ పరమేశ్వరుని మనము అగ్ని అనే పేరుతో పిలుస్తున్నాం. ఓ అగ్ని, మేము నిన్ను పిలుచుచున్నాము. నేడు మేము నిన్ను మా పాప బంధనముల నుండి విడిపింప పిలుచుచున్నాం. మనం భగవంతుని ఎందుకు పిలుస్తున్నాం ఇక్కడ ఈ మంత్రంలో? ప్రార్థనా మంత్రం ఇది. కోరుతున్నాం, ఓ అగ్ని, మేము నిన్ను పిలుస్తున్నాం. ఎందుకు? మేము పాప బంధనముల నుండి విడిపడడానికి, విడిపింపడానికి నిన్ను పిలుస్తున్నాము. నీవు మమ్ము రక్షింపుము, నీవు మమ్ములను రక్షింపుము. నీవు అన్ని విధములా పరమశ్రేష్ఠుడవు. పరమాత్మ అన్ని విధములుగా ఏ రకంగా చూడు నువ్వు, ఆయన పరమశ్రేష్ఠుడని ఇక్కడ వేదంలో చెప్పబడతా ఉంది. మా రక్షణకు అవమ కిందికి దిగిరమ్ము, నువ్వు మమ్మల్ని రక్షించడానికి కొంచెం దిగిరా. నీ యొక్క సామీప్య సుఖము మాకు కలిగింపుము. నీ సమీపమునకు వచ్చిన తర్వాత కలిగే సుఖముందే, ఆ సమీప సుఖాన్ని మాకు ప్రసాదింపుము. పతితులను రక్షించుటకు తప్పక క్రిందికి దిగిరావలెను. ఉషోదయ సమయమున క్రొత్త దినము ప్రారంభమగునప్పుడు మేము నవప్రకాశము పొంది సమయము ఆసన్నమైనప్పుడు నీవు మా దగ్గరకు వచ్చి మా వాడవు అగుము. మేము నిన్ను ప్రసన్నుని కొనుటకు ఎప్పటి నుండి ప్రయత్నించుచున్నామో తెలియదు. ఈ జీవుడనేవాడున్నాడే ఈ శరీరములో, వీడు భగవంతుని పొందడానికి ఎప్పటి నుంచి ప్రయత్నం చేస్తున్నాడో తెలియదు. ఎందుకు? జీవుడు అనాది, వాడికి ఎన్ని శరీరాలు వచ్చింటాయో, వాడికి ఈ మానవ శరీరాలు కూడా ఎన్ని పొందింటాడో తెలియదు. ఎప్పటి నుంచి భగవంతుని పొందడానికి ప్రయత్నం చేస్తున్నాడో, ఎంతకాలం పట్టిందో వాడికి తెలియదు.
అయితే ఇక్కడ నిన్ను పొందుటకు సాధనములైనటువంటివి చూడండి, భగవంతుని పొందుటకు సాధనాలు చెప్తున్నాడు ఈ వేదమంత్రంలో. త్యాగము, తపము, సంయమము, నియమము మొదలైనటువంటివి వానిని విడువక నేడు మేము పవిత్రమగు ఆత్మ బలిదానమును కానుకగా చేతిలో తీసుకొని పిలుచుచున్నాము. అంటే పరమాత్మను పొందాలంటే దానికి సాధనాలు చెప్పాడు. అలాగే నీవు ఏం కావాలి? ఆత్మ బలిదానం కావాలంట, ఆత్మనే అర్పించాలంటున్నాడు. బలిదానం అంటే అర్పించడం అని పరమాత్మునికి. అప్పుడు పొందగలుగుతారు పరమాత్మను. ఆ విధంగా ఆత్మ బలిదానమును కానుకగా, గిఫ్ట్గా ఇవ్వాలంట. కానుకగా చేతిలో తీసుకొని పిలుచుచున్నాము, దాన్ని చేతిలో పట్టుకొని ఉన్నాం రెడీగా, నువ్వు వస్తే ఇస్తామని ఆత్మని అర్పించడానికి. మా ఈ సుందరమగు గొప్ప బలిదానము నీకు ఇష్టముగా లేదా? మేమిచ్చేటటువంటి ఈ సుందరమైనటువంటి బలిదానం నీకు ఇష్టం లేదా? సుఖదాయకమగు మా ఆత్మాహుతిని స్వీకరింపవా? స్వీకరింపు. అలాగే ప్రసన్నుడవై మా ఈ పాప బంధనమును ఛేదించి మా యజనమును సఫలము చేయుము. పిలుచుచుండగానే చాలా కాలము గడిచినది. ఈ విధంగా నేను ఎంతో కాలం నుంచి పిలుస్తున్నా, కానీ నువ్వు రావట్లేదు. అంటే మనలోనే లోపం ఉంది, ఆయన రెడీగా ఉన్నాడు ఇంకా. అంటే దీని అర్థం ఏమిటంటే మనం ఎంతో కాలం నుంచి పిలుస్తున్నామంటే ఇంకా పూర్తి కావడం లేదు, మన పిలుపులో తేడా ఉంది, ఎక్కడో దోషం ఉంది. అందుకే ఆ భగవంతుని ఆ విధంగా గట్టిగా అడుగుతున్నాం, స్వామి మా పాప బంధనాలు తొలగించు, అప్పుడు మేము తొందరగా నీ యొక్క సమీపమునకు వస్తాము అంటున్నాం. రమ్ము, మా బంధనములను ఛేదింపుము, మా బంధనాలు ఏవి, పాప బంధనాలన్నిటినీ ఛేదించి మమ్మలను స్వీకరింపుము అని ఇక్కడ పరమాత్ముని మనకు ఈ విధంగా మీరు ప్రార్థన చేయండి అని మనకు ఈ యొక్క మంత్రం ద్వారా తెలియజేస్తున్నాడు. అంటే ఇక్కడ ఏం చెప్పాడంటే మనం పరమాత్ముని పొందడానికి ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తున్నాం, మనకు తెలియదు ఆ సమయం ఏంటంటే ఎంతకాలం అనేది. అయితే దాని యొక్క సాధనాలు చెప్పాడు. త్యాగము, దానము, సంయమము, నియమం అనేటివి మనిషిలో ఉంటే పరమాత్మని పొందుతారు మొదలైనటువంటివి అన్నాడు. ఇంకా ఉన్నాయి. ప్రధానంగా ఇవి గుర్తుపెట్టుకుంటే మనము పరమాత్మని పొందవచ్చు. అంతేకాకుండా మనము ఆహుతి ఏమి ఇవ్వాలి పరమాత్ముని కంటే ఆత్మ బలిదానం ఆహుతిగా ఇవ్వాలా పరమాత్మునికి, అప్పుడే పరమాత్మను పొందగలుగుతారు అనే విషయాన్ని ఈ మంత్రం ద్వారా ఉపదేశం చేస్తున్నాడు. కావున మానవులారా, మనం అందరం కూడా ఆత్మ బలిదానం అంటే పరమేశ్వరునికి ఆత్మను సమర్పించాలి.
అది చేసిన వారికి పరమాత్మను పొందుతారు. ఓం తత్ సత్.